ప్రియమైన యేసు ప్రభు నామంలో మీ అందరికి శుభాలు పలుకుతూ ఈనాటి బంగారు పరిగా ఆరంభిస్తూ ఒక చక్కని వాక్యాన్ని ధ్యానించుకుందామండి మరి ఈ ప్రభు వాక్యంలో మరి వాక్యాహారము వాక్యమే ఒక ఆహారం అది ఎట్టి తృప్తినిస్తుందంటే వర్షము కురిసి ఎన్నాళ్ళు అలసిపోయి ఎండిపోతున్న చెట్లకు నీటి వాసన తగిలినప్పుడు తొలకరి వాన ప్రవాహమై దప్పికని తీర్చి సంతృప్తి పరిచినట్లు అంతరంగంలో శక్తి తృప్తిని ఇస్తుంది అటండి నిజంగా తృప్తినిచ్చేది వాక్య ఆహారమే దేవుని ఎదుట పరీక్ష నిరూపించుకునేందుకు ఓర్పుతో సహనంతోనే ఎదురు చూడాలి ఎన్నిక లేని వారిని వాడుకోగలరని నిరాకరించబడిన గిజ్జోను ఆహ్వానించి నాయకత్వాన్ని అప్పగించలేదా దేవుడు నమ్మదగినవాడు నిన్ను నన్ను కూడా ఏ బలహీనతలో ఉన్నా కలాంతుల్నిచ్చి మన వాడుకుంటాడనేది సత్యం పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వల్ల నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడముల నీతి ఆయుధము కలిగి ఘనత వలనను సుకీర్తి దుర్నీతి వలనను దేవుని పరిచారకమై ఉన్నామని బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా కొన్ని చోట్ల ఎదిరింపులు తిరస్కారాలు మాత్రమే కాదు మరి కొన్ని చోట్ల ఆదరణ గౌరవాలు కూడా దేవుని సేవలో లభిస్తాయి వాక్యంలో కడుపు నిండిపోతుందనే భావన విశ్వాస్తికి రావాలి అందుకే కదా మరి మోషే మోసే నలభై దేవరాత్రులు వాక్యాహారంతో బ్రతికాడు క్రీస్తు కూడా నలభై రోజులు శోధన కొండ మీద ఉపవాసంలో వాక్యాహారంతో శత్రువును జయించాడు బ్రతికాడు మనం కూడా వాక్యాహారంతో తృప్తి పొందుతాం దావిది గొర్రెలు కాసుకునే వ్యక్తిగా జీవించగా రాజవుతాడని ఊహించడా రూ రూత్ కూడా యవనంలో విధరాలయ్యింది అతతో పొలంలో పరిగేరుతూ భోస్థ వివాహంతో వంశావుళి చేరు చేరుపడుతుందని చేరుకుంటుందనే యవన ఊహలోన ఆలోచించిందా ప్రభు మార్చగలడు ప్రతి వ్యక్తి జీవితంలో మలుపు ఉంటుంది ఏదో ఒకనాడు దైవవాత్యం చేత పోషిపడగా ప్రతి వాడిగా తీర్చిదిద్ది అతని శ్రమలు ఇరుకులు ఇబ్బందులు గుండా మెరుగుపెట్టి ప్రకాశవంతంగా చేయగలడు కొండ మీద కట్టపడిన పట్టణం వలె మార్చగలడు దేవుడు తన మరి సముద్రమంతా ప్రణాళిక ఆ చొప్పున ఆ కార్యాన్ని తప్పక చేయగలడు దీపస్తంభమై పెట్టబడిన వ్యక్తికే కాదు చూచి వారికి కూడా ఆశ్రయం కలిగించేలా మన జీవితాలను మలుచుకోగలడు ప్రభు నెరిగిన వారి కంటే ఎక్కువ బలవంతుడు ఎవడన్నా ఉంటాడా ప్రభుపై ఆనుకునే వారి కంటే ఎక్కువ జయవంతుడు ఎవరైనా ఉంటాడా నేనే జీవము నా క్రీస్తుని అనుసరించే వారి కంటే ఐశ్వర్యవంతుడు ఎవరైనా ఉంటారా మారు పొందిన వ్యక్తి తనకు కలిగిన దాంతో సంతృప్తిగా జీవించగలడు శాంతితో జీవిస్తాడు మరి సాక్ష్యం కలిగి జీవించాలి కన్నీటి విజ్ఞాపనలు చేయాలి సంఘంలో క్రమంగా ఉండి సహవాసం కోరుకోవాలి రక్షణ అనే పరలోక సౌధం ఎక్కడైనా ఒకే రీతిగా గుబాలిస్తుంది సువాసన వెదజల్లుతుంది సేవకు వ్యక్తులను తరబి చేయగా చేయడం చిన్న సంగతి ఏం కాదు సేవ కాలేజీలో మాత్రమే బోధించటం కాదు జీవించడం అనేది అత్యంత ప్ర ప్రాముఖ్యమైంది ప్ర క్రిస్టియన్స్ గా జీవించడం చాలా అవసరం అండి నేను అనే మాట మన ఆత్మీయ జీవితంలో వినపడకూడదు దేవుని ద్రాక్ష తోటలు ఎందరో అవిరామంగా అకుటి దీక్షతో పనిచేస్తూనే ఉంటారు వారి ఐక్యత వారి సంస్కారం అటువంటిది మరి వారిలో ఉండే మంచితనాన్ని శ్రేష్ఠతతో అంగీకరించటం క్రీస్తు యొక్క మనసు కలిగి ఆ ద్రాక్ష తోటలో పనిచేసే వారి సేవకులను మనం కూడా అంగీకరించడం ప్రశంసించడం మరి తరతరాలకు వారు మారదర్శకంగా చూపటం కూడా ఆ వైఖరి మనం కూడా అలవర్చుకోవాలి స్వపరిష చేసుకుని ముందుకు సాగిపోవాలి ప్రా క్రైస్తవుకి ప్రార్థన ఊపిరి వంటిది అది మనం ప్రార్థన తోటి మనం జీవితాన్ని సుఖమయం చేసుకోగలం ఈ దినా నా ప్రతి విశ్వాసి ఒక చక్కని భక్తుడు ఆ నేను సాక్షి రాశానండి రాజా గారని ఆయన కేథలిక్ గా ఉండి ఎన్నో ఒడుదుడుకుల్లో నుంచి ప్రభువుని వెతుక్కుని మార్గంలోకి వెళ్లి మరి సంఘాలని పూర్తిగా తన అమెరికాలో సంపాదించే డబ్బు అంతా పెట్టి బెంగళూరులో ఒక సంఘాన్ని నిర్మించాడు ఇంకొక సంఘం నిర్మించాడు నిర్మాణంలో ప్రభు చిత్తం నెరవేర్చుకుని చక్కటి వాక్యాన్ని బోధిస్తూ నాకు ఈ వాక్యాన్ని పంపాడండి నాకు చాలా ఇంప్రెస్ అయ్యాను ఆయన వాక్యం అది మీకుతో పంచుకుంటాను రాజారెడ్డి గారు మరి బిలీవర్స్ ఎటువంటి అనుభవాల్లో ఉండాలి అనేది ఆ సెంటర్ థింగ్స్ ఏంటి అనేది ఆయన ఏడు పాయింట్స్ చెప్తూ వచ్చారు సాయంత్రుల ఇరవై మూడు పదిహేడులో పాపులను చూసి నిత్యము పడకము నిత్యము యహోవాడు ఎల్లప్పుడు విశ్వాసం ఏం చేయాలి అది టాపిక్ అండి ఎల్లప్పుడూ నిత్యము అనే మాట అది ఎల్లప్పుడూ ఎలా ఉండాలట మరి భయభక్తులు కలిగి ఉండాలి అలా ఉండాలి అంటే పాపని ద్వేషించాలి విశ్వాసిగా పాప విషయం సెన్సిటివ్ గా ఉండాలి సున్నితంగా ఉండాలి అంటే వేయబడిన మనసాక్షి కాకుండా పాపం చేయగానే మనం గుర్తుంచుకోవాలి ఈ పాపం చేశాం కాబట్టి సరి చేసుకోవాలి అది అది మన మరి అపోకార ఇరవై నాలుగు పదహారులో నా మనసాక్షి నా నిర్దోషత్వం దేవుని ఎడల నిందారహితంగా ఉండాలనే భావంతో ఉండాలి అది బ్యాలెన్స్ గా జీవించడం మనం నేర్చుకోవాలి లెస్ గా జీవించాలి ఇతరులు మనం బ్లేమ్ చేసేటువంటి అంటే నిందించే పరిస్థితి రానియకుండా మనం గమనించుకోవాలి సరి చేసుకోవాలి డైలీ ఆ ప్రక్రియ మనం ఉపయోగించుకోవాలి ఆయన వాక్యం ద్వారా ఆ స్వరం ద్వారా మనం పోస్ట్ పోన్ చేయకూడదు మనం గట్టిపడిపోతాం అందుకని మనం మెత్తని హృదయంతో మన పాపాన్ని సెన్సిటివ్ గా మనం వదులుకోవాలి అది విశ్వాసిగా ఎల్లప్పుడూ చేయవలసిన ఫస్ట్ పాయింట్ తర్వాత పాయింట్ కీర్తనలు పదహారు ఎనిమిదిలో సదాకాలము నా ద నిలుపుచున్నాను బిఫోర్ బిఫోర్ అంటే మనం ముందు పెట్టుకుని ఎవ్రీథింగ్ గాడ్స్ అప్రూవల్ ఆయన సంప్రదించాలి దావి ఎప్పుడు కూడా మరి యుద్ధం చేయనా ఇలా వెళ్ళనా ఏం చేయను ప్రభు అని అని అడుక్కునేవాడు దేవుణ్ణి సంప్రదించడం మనం నేర్చుకోవాలి రెండవది వ్యక్తిగతంగా ఫ్యామిలీతో కానీ సంఘంలో కానీ అనుమతి దేవుణ్ణి ఏం చేయదలుచుకున్నా దేవుని దగ్గర అనుమతి తీసుకోవాలి ఇంకో మూడోది పిలిపి నాలుగు నాలుగులో ఎల్లప్పుడూ దేవుని ఎందు ఆనందించాలి అనే దాంట్లో ఎంత అర్థం ఉందో చూడండి దేవుడు ద్వారం ద్వారము మనకెప్పుడు తెరిచి ఉంచుతాడండి ఆయన మనం తడుతూ తడుతూ ఉంటే ఆయన ఓపెన్ చేసే వరకు విసుక ఎల్లప్పుడూ మనం ప్రార్థిస్తూ అది తెరిచే విధంగా ఉంటూ అప్పుడు ఆయనలో ఆనందించాలి జాల్ఫుల్ హార్డ్తో ఉండవు అప్పుడే జాల్ఫుల్ హార్డ్తో ఉంటాం అంటాడు ఈ భక్తుడు ఈ జాయ్ ఆ పరిస్థితులకి ఏ పరిస్థితికి జాయ్ తగ్గదు కష్టం వచ్చినా అంజురపు చెట్లు పూసినా పోకపోయినా ఆయనలో ఆనందిస్తా అనే భావంతో మనం ఉంటాం రెండో కొరింతి ఆరు నాలుగులో శ్రమలు ఇబ్బందులు అల్లరిలో జాగరణలో కూడా ఆయనతో ఉంటూ రిజ్వాస్ గా ఉంటాం అన్నమాట అప్పుడు కృతజ్ఞతాస్థులు చెల్లిస్తాము ఎల్లప్పుడూ చెల్లిస్తాం మామూలుగా కాదు ఇప్పుడు విశ్వాసం ఎల్లప్పుడూ చేసే పనే ఇప్పుడు నేను చెప్తుంది స్థుతియాగం చేయవాడు కీర్తన యాభైలో మరి మహిమపర్చేవాడు అంటాడు స్థుతి యాగం ఎల్లప్పుడూ జీవ ఫలంతో ఆయన స్థుతించడం మనకు కర్తవ్యం రోమ ఎనిమిది ఇరవై ఎనిమిదిలో కూడా అన్ని సమ కూడా జరుగుతాయి కాబట్టి ఆ సాక్రిఫిషియల్ గా మనం ఈ అనుభవాన్ని మనం పొద్దుకోవాలి కృతజ్ఞత కలిగి ఉండటం కూడా మనకు ఎంతో అవసరం ఏ పరిస్థితి వచ్చినా సరే ఆనందించాలి విశ్వాస యాత్రలో ఇది తగదది ప్రభు అనుమతి చిన్న దాన్ని మనం అంగీకరించడం కూడా సంతోషంగా ఉండాలి నెక్స్ట్ పాయింట్ లూక పద్దెనిమిది ఒకటిలో విశ్వాసి ప్పుడు విసుగగా ప్రార్థించుతూ ఉండాలి విసుకగా ఎల్లప్పుడూ విసుకొస్తుంది అండి ఎదురొస్తుంది ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని హెచ్చరించబడుతున్నాం మరి లూక ఇరవై మూడు ముప్పై ఆరులో చిరక ఇచ్చినప్పుడు కూడా ప్రభు ప్రార్థన చేశాడు ఆ కార్యం పది రెండులో అతని వారితో ఒకనలి దేవుని భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ ప్రార్థన చేయవాడు మన పక్షంగా ప్రభు అటువంటి సాక్ష్యం మన తోటి మన ఇంటివారు మరి ఇవ్వగలరండి ఎల్లప్పుడూ ప్రార్థన చేయవాడు ఆయన వైఖరి అది దేవ్ మన క్రైస్తవ విశ్వాస యొక్క వైఖరి అది ఉండాలన్నమాట అండ్ యాటిట్యూడ్ డిపెండింగ్ ఆన్ గాడ్స్ వేస్ ఆయన మార్గం పట్ల ఆసక్తి కలిగి ఎల్లప్పుడూ ప్రార్థించేవారిగా ఉండాలి నెక్స్ట్ పాయింట్ దొంగ ప్రార్థనలు ఆయన వినడు అంటే అన్సెటిల్డ్ థింగ్స్ కానీ ఆయన దేవునితో చేసుకోని ప్రార్థనలు కానీ తర్వాత అన్కన్ఫూస్డ్ సీన్ మరి క్షమాపణ అడగలేని ఆయన క్షమ పొందేవనే నిశ్చిత వచ్చే వరకు ఆయన మన ప్రార్థన వినడు కాబట్టి మనం ఎప్పటికప్పుడు మన ఒప్పుకోవడం ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఒప్పుకోవడం కూడా జరగాలి నెక్స్ట్ పాయింట్ కొలసి నాలుగు ఆరు సమయం పోనీక మరి ఎలా ప్రచుత్తరమయ్యాలో రుచిగా కృపాసాహితంగా ఉండాలి మన మాట టు స్పీక్ విత్ గ్రేస్ చాలా కష్టమే అది అలవర్చుకోవాలి వాక్యపు చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది మనకి ఐఎమ్ ఓకే అనుకుంటాం మనకు పాపం లేదే అనుకుంటాం కానీ మన నాలెడ్జ్ విజ్డమ్ తో మనం మాట్లాడటం మనం చాలా అలవర్చుకోవాలి కన్వర్సేషన్ లో జాగ్రత్త వహించాలి అందరూ గమనించే వారు మన పక్షంగా ఉంటారు కాబట్టి మన చుట్టూ ఉంటారు మన ఇంటి వారు బయట వారు అందరూ సమాజం మన మాటను మన తీరును గమనిస్తారు కనుక మనం జాగ్రత్తగా మాట్లాడాలి ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉంచుకోవాలి పాయింట్ రెండో కొద్ది నాలుగు పది ఏసు మరణానుభవం ఎల్లప్పుడూ వహించుకొని దైవిక స్వభావం ధరించుకోవాలి క్లిష్టమైన పదైనా సరే మన సొంత ఇష్టానికి మరణించాలి మరి సిలు ప్రతి దినము సిలువను ఎత్తుకొని వెంబడించాలి కదా అనుభవం చెప్పారు కదా కానీ క్రీస్తు ఎంత చక్కటి మాదిరి చూపించాడు తండ్రి ఏం చెప్పాడో ఆ త చెప్పింది మాత్రమే చేశాడు అది ఇంకేది ఎక్స్ట్రా ఏం చేయలేదు క్రీస్తు చేశాడు కనుక మనం కూడా మనం ఆయన చెప్పిందే మనం చేయడానికి ఎప్పుడు ఆసక్తి చూపే వారంగా ఉండాలనేది మనం నేర్చుకోవాలి నెక్స్ట్ పాయింట్ మరి మరి సమస్తము సర్వమునకు ఒకట కొరింతి పదిహేను ఇరవై ఎనిమిది లోపరచబడినప్పుడు మరియు సమస్తము సర్వములో సర్వమునకు తానే కుమారుడు తండ్రికి లోబడను లోబడే అనుభవం ఆల్వేస్ వర్క్ ఫర్ గాడ్ అండ్ ఫర్ అదర్స్ దేవుని కొరకు ఇతరుల కొరకు కూడా మనం సేవ చేయట్లో నిమగ్నం అయిపోవాలి పరిచారం చేయటికే వచ్చాను కానీ చేయించుకోవడం రాలేదన్నాడు కదా అందుకని మనం ఇతరులకు పరిచారం అందుకనే మరి పిలిపి రెండు ఐదులో అందరూ సొంత కార్యాలు చూస్తారు ఇతరుల కార్యాలు చూడాలంటారు మరి మనం స్వార్థంగా లేకుండా ఇతరుల కార్యం కోసం మనం ఇతరుల యొక్క కష్ట సుఖాల కోసం సడిల లా బలపరచడం కోసం మరి దుఃఖతలు ఓదార్చడం కోసం కారు చీకట్లో కాంతిరేఖగా మన జీవితాలు నిమగ్నం అవ్వడానికి ప్రయత్సపడాలి స్వార్థంగా నేను నా కుటుంబం సరిపోతూ బాగుంటే చాలు అనేది కాకుండా మన ఎబ్బేజ్ లాగా సరిహద్దులు విశాలం చేసుకొని మరి కీడు నాకు తొలగించు నా సరిహద్దులు విశాలం చేసి అందరి కోసం విజ్ఞాపం చేసే భార్య ఇవ్వని మనం ప్రార్థించుకోవాలి దావిదు తన తరం వారికి సేవ చేసి నిద్రించాడు కదా తన తరంలో అలాగే మన తరంలో మనం ఏదో ఒకటి గణనీయంగా ఒక లెగసీ మిగిల్చడానికే ప్రయత్నించాలి మరి దేవునికే ప్రీతికరమైన సేవ కూడా చేయాలి మరి అందుకనే అన్ని పాయింట్స్ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఫస్ట్ పాపం విషయమే సున్నితంగా ఉండాలి మనసాక్షి సరిగ్గా చూసుకోవాలి తర్వాత దేవుని మనస్సు మన మనలో ఉంచుకోవాలి దేవుని ఎడల మనం ఏ రకంగా కూడా దాపరికం లేకుండా అన్నీ ఒప్పుకొని సంప్రదించే రీతిగా ఉంచుకోవాలి తర్వాత ఆనందించాలి ప్రార్థించాలి ఎల్లప్పుడూ దేవుని దైవత్వం మనం సంతరించుకోవాలి మరి స్వయంకి చనిపోవాలి సొంత జీవితానికి మనం మరణించి క్రీస్తు కొరకే జీవించలేను కాదు క్రిస్టి అనే భావంతో ఉండాలి తర్వాత మరి కృపా సహితంగా ఉప్పు వేసినట్టుగా మన సంభాషణ ఉండాలి మన దైవత్వం మన శరీరంలో ధరించుకొని మరి పరిచయ విషయంలో ఇతరుల విషయంలో మన జాగ్రత్తగా దేవుని కొరకు మనుషుల కొరకు పరిచయం చేసే వారిగా చేయించుకోవడం కాదు కానీ పరిచయం చేసిన ఆయన అనుసరించాలి అవైలబుల్ గా ఉండాలి ప్రీతికరంగా చేయాలి ఎల్లప్పుడూ కూడా అయితే బుద్ధిమంతులు అయితే మనం బుద్ధిమంతులు ఉన్నాం అనుకోండి ఆయన వెలుగ్గా ఉండొచ్చు అది ఉట్టి జ్యోతిలాగా ఉండమే అక్కడ వరకే పరిమితం అయిపోతాం కానీ నిరంతరం ఎల్లప్పుడూ ప్రకాశించాలంటే జ్యోతిగా ఉండే స్టేజ్ నుంచి నక్షత్ర అంతస్తుకి మనం ఎదగాలి ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలంటే నేల మీద అక్ష నక్షత్రాలుగా వాళ్ళం నింగి ఎగిసిపోయి చిరస్త చిరస్మరణీయంగా ఒక విశ్వాస స్థితి వెలిగిపోయేటువంటి గొప్ప స్థితే గనుక మరి వాక్యం విని ఆచరణలో పెడుతూ తల మీద నక్షత్రం పైకి ఎగసి వెలిగించే రీతిగా మన బుద్ధిమంతులుగాను మరి నక్షత్రంగా కూడా ఆ స్టేజ్కి రావాలి వాక్యముకు ప్రార్థనతో సహవాసంతో ఎడతెగక ఎల్లప్పుడూ విశ్వాస ఈ ఏడు పాయింట్స్ కూడా మనం మరి ఆత్మ జాలరిగా ఉంటూ ఎల్లప్పుడూ కొనసాగించడం క్రైస్తవ విశ్వాస యొక్క కర్తవ్యంగా మనం భావించటం మరి దేవుడు సంకల్పం గనక అట్టి అనుభవాలు ఇవన్నీ కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువులో జీవిద్దాం ఆయన అనుసరిద్దాం ఆయన స్వరూపంలోకి మనం రాగలుగుదాం ఆయన ఆయన ఏం చెప్పారో ఎల్లప్పుడూ ఆసక్తితో స్థితములు చెడ్డవి గనుక సద్వినియోగం చేసుకుంటూ ఆయన కొరకు జీవిద్దాం అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక ఆమె